ఫెయిలియర్ అవ్వని ఒక బిజినెస్ ఐడియాల్లో ఇది కూడా ఒకటి. చూడండి, ఇది ఏంటి అంటే మీరు మంచి రెస్టారెంట్ పెట్టి మిల్లెట్ టిఫిన్ పెట్టవచ్చండి. మిల్లెట్స్ టిఫిన్, మీకు చిరుధాన్యాలతో కూడిన టిఫిన్ అన్నమాట. అది ఇడ్లీ కావచ్చు, దోశ కావచ్చు, నార్మల్ ఐటెం కాకుండా చిరుధాన్యాలతో ప్లాన్ చేయండి. ప్రజెంట్ ట్రెండింగ్ నడుస్తుందండి మిల్లెట్ టిఫిన్స్ అనేది. కాకపోతే మీరు రెస్టారెంట్ టైప్ ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఈ విధంగా రెడీ చేసి మంచి రేట్స్ అనేది పెట్టుకోవాలి. మీరు నార్మల్గా టిఫిన్స్ దొరుకుతాయి చూడండి, ఇరవై ముప్పై రూపాయలు, ఆ స్టైల్లో చేస్తే ఎక్కువ లాభాలు అయితే రావు. నెక్స్ట్ మీరు అదే ఈ రెస్టారెంట్ మా టైప్లో మీరు పెట్టారంటే రేట్స్ అనేది పెట్టుకోవచ్చు. అలా రేట్ పెట్టినప్పుడు ఏమవుద్దంటే మనం క్వాలిటీ ఇవ్వగలం. మంచి రేటు పెట్టినప్పుడు మంచి క్వాలిటీ ఇవ్వగలం కనుక ఆటోమేటిక్ టేస్ట్ ఉంటుంది, మౌత్ పబ్లిసిటీయే సరిపోతుంది. అలా కాకుండా మీరు ఇరవై ముప్పై రూపాయల్లో ప్లాన్ చేస్తే మాత్రం అంటే దాంట్లో టెన్ పర్సెంటే సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంది, నైంటీ పర్సెంట్ ఫెయిలియర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే జనాలు వస్తారు కానీ లాభాలు రావు, అది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. సో ఇటువంటి రెస్టారెంట్ టైప్లో నీట్గా మిల్లెట్ టిఫిన్స్ అనేది సిటీలో ప్లాన్ చేసుకోండి. విలేజ్లో వర్కౌట్ అయ్యే అవకాశాలు చాలా చాలా తక్కువ, ఎందుకంటే జనాభా తక్కువ ఉంటారు విలేజెస్లో కనుక ఎక్కువ మంది ఇంట్లోనే చేసుకొని తింటారు కనుక. సిటీలో అలా కాదు, మీకు ఐడియా ఉండే ఉంటుంది, సిటీ ఎప్పుడు డే అండ్ నైట్ తింటూనే ఉంటారు జనాలు బయట కనుక మీరు సిటీలో మిల్లెట్ టిఫిన్ మిల్లెట్స్ టిఫ తో టిఫిన్ ప్లాన్ చేయండి. దీంతోపాటు టీ కాఫీ కూడా పెట్టండి. అన్నీ అంటే మీకు గ్రీన్ టీ, హెర్బల్ టీ అటువంటిది అనమాట, ఓకేనా? సో అవి కూడా ప్లాన్ చేసుకోండి. ఇవి రెండు మంచిగా సక్సెస్ అవుతుందండి. మీరు ఇప్పుడు చాలామంది స్టార్ట్ చేసి ఉన్నారు కూడా, మీరు అక్కడికి వెళ్ళి ఒకసారి చూడండి. ఇంకొకటి, నేను రేటు ఎక్కువ పెట్టమన్నానంటే వంద రూపాయలు అలా చెప్పట్లేదండి. మినిమం ఏదైనా ఫిఫ్టీ రూపీస్, యాభై రూపాయలు ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి. ఆ యాభై రూపాయలకి తగ్గట్టే సరిపోతుందన్నమాట. నెక్స్ట్ నేను చెప్పే జాగ్రత్తలు ఏంటంటే మాస్టర్స్ని తీసుకోవద్దు, మాస్టర్లు అనే వాళ్ళే వద్దనమాట, ఓకేనా? సో ఎక్కువ లేడీస్ని ఒకరు ఇద్దరిని పెట్టి నార్మల్గా గెరిటి దోశ, మిల్లెట్ దోశ, రకరకాల మిల్లెట్స్తో దోశ, కానీ గెరిటి దోశ పెట్టుకోండి. అంటే గెరిటితో నార్మల్గా ఇంట్లో వేస్తారు చూడండి, అటువంటివే. సో దోశ పెనం పెద్దదే తీసుకొని వచ్చినా కూడా అటువంటిదైతే దానికి ప్రొఫెషనల్ మాస్టర్స్ అవసరం ఉండదు, అంత జీతాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ మనం జీతం ఇవ్వాలి అనుకున్న మాస్టర్లు దొరకడం ప్రజెంట్ చాలా కష్టంగా ఉంది. ఒకవేళ వచ్చిన వారం వచ్చి తర్వాత సెలవు పెడతారు, ఇబ్బంది అవుద్ది అనమాట. అదే గెరిటి దోశ అంటే దానికి ప్రొఫెషనల్ మాస్టర్స్ అవసరం లేదు, గెరిటితో ఎవరైనా వేయగలరు. సో చట్నీ మంచి టేస్ట్ ఉంటే సరిపోతుందన్నమాట. అప్పుడు మనము అడ్జస్ట్ చేసుకోగలం. ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. నేను చెప్పిన ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్. నా ఫ్రెండ్స్ చాలామందికి హోటల్స్, రెస్టారెంట్స్ ఉన్నాయి కనుక నేను చెప్తున్నాను మీకు. ప్రొఫెషనల్ మాస్టర్తో దోశ వేసేలా వద్దనమాట. ఇడ్లీ కూడా గెరిటితో వేసేదే పెట్టుకోండి. అదైతే ఎవరైనా వేయొచ్చు. ఒకవేళ ఎవరు రాకపోయినా మీరు మీ కుటుంబ సభ్యులు కూడా తయారు చేయొచ్చు అనమాట. కనుక అవే పెట్టుకోండి. మిల్లెట్ దోశ, అలానే చపాతీలు, ఇవి కూడా కూడా ఇవి కూడా జొన్న రోటీ. అలానే మధ్యాహ్నం పూట మీరు జొన్న రోటీ, నాటుకోడి పులుసు, రాగి సంగటి, నాటుకోడి పులుసు ఇటువంటివి ప్లాన్ చేయొచ్చు.
అవి మంచి రేట్ పెట్టుకోవచ్చు, టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలాగా. స్విగ్గీ, జొమాటో వీటితో కూడా మీరు టైఅప్ అయితే ఇంకా మంచి లాభాలు ఉంటాయి. సో ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, మంచి సక్సెస్ అవుద్ది ఈ బిజినెస్.